కామారెడ్డి జిల్లా బీర్కూర్ మంజీరా నదిలో చెక్ డ్యాం నిర్మాణం పనుల కోసం ఖనిజ అభివృద్ధి సంస్థ 6 ఇసుక క్వారీలకు అనుమతిచ్చింది. కానీ ఇసుక క్వారీ కంట్రాక్టర్లు, అధికారులు కుమ్మక్కై పగలు రాత్రి అనే తేడా లేకుండా పరిమితికి మించి ఇసుక అక్రమంగా తరలించుకుపోయారు. ఈ అక్రమ తవ్వకాల్లో రాత్రి రాత్రికే మంజీరా నదిలో అక్రమ తవ్వకాల వల్ల చెట్లు గ్రామానికి చెందిన నలుగురు దళిత తల్లితో సహా నలుగురు దళిత బిడ్డలు జల సమాధి అయ్యారు. వీరికి ప్రభుత్వం కానీ, పాలకులు కానీ, అధికారులు కానీ ఎలాంటి ఆర్థిక సాయం అందించకపోవడంతో ఈ విషయంపై బాధితుల తరపున జాతీయ రైతు సంఘాల సమైక్య తెలంగాణ రాష్ట్ర శాఖ అధ్యక్షులు సోమశేఖరరావు 2025లోనే మానవ హక్కుల కమిషన్ను ఆశ్రయించారు. 4 సంవత్సరాల తర్వాత మానవ హక్కుల కమిషన్లో వాదనలు వినడానికి మానవ హక్కుల కమిషన్ న్యాయమూర్తి ప్రవీణ శుక్రవారం బాధితులతో వాదనలు విన్నారు. బాధితులు వారికి జరిగిన అన్యాయంపై న్యాయమూర్తి ముందు మొరబెట్టుకున్నారు. అక్రమంగా తవ్విన గోతులో పడి ముగ్గురు పిల్లలతో సహా తల్లి జల సమాధి అయింది. అయినప్పటికీ ఈ 5 ఏళ్ల కాలంలో ఒక్క రూపాయి కూడా పరిహారం ఇవ్వకుండా అధికారులు, కంట్రాక్టర్లు, గత పాలకులు పెద్ద ఎత్తున అక్రమ ఆస్తులకు పాల్పడ్డారు. అక్రమంగా ప్రభుత్వ అనుమతి లేకుండా ఇసుక తవ్వకాలు జరుపుకొని కోట్లు సంపాదించుకున్నారు. కానీ తమ కుటుంబాలను ఆదుకోవడానికి రాకపోయేసరికి తాము తరపున సోమశేఖరరావు మానవ హక్కుల కమిషన్ను ఆశ్రయించారు. శుక్రవారం నాడు తమ వాదనలు వినడానికి మానవ హక్కుల కమిషన్ చైర్మన్ గౌరవ న్యాయమూర్తి ప్రవీణ తమ వాదనలు వినడానికి బాధితుల వాదనలు విన్నారు. బాధితులు చెప్పిన విషయాలను న్యాయమూర్తి గారు విని సానుకూలంగా స్పందించారు.
ఏ ఊరు మీది?
చిట్లూరు. చిట్లూరు.
ఎక్కడ, ఏ జిల్లా?
కామారెడ్డి.
ఏ మండలం?
బిచ్కుంద.
మీరు ఎటు వచ్చారు ఇప్పుడు?
మేము కోర్టుకు వచ్చినాం.
ఎందుకు?
అక్కడ నదిలో గుంతలో తవ్వి మా భార్య.
ఎక్కడ, ఏ గొంతులో?
అక్కడ మంజీర దగ్గర.
ఎక్కడ మంజీర్ నది?
పెరుకులగడ్డకు, గైపేర్లకు.
ఏమైంది?
మా దేవునికి వెళ్తుంటే అక్కడ గుంతలో తవ్వారు. అదే తవ్వింది ఎవరు తెలియదు. ఆ గుంతలో పడి చనిపోయారు.
ఎవరెవరు చనిపోయారు?
నా భార్య, నా బిడ్డ, నా తమ్ముని పిల్లలు ఇద్దరు.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇది?
ఇప్పుడు 5 సంవత్సరాలు అవుతుంది.
మీకు ప్రభుత్వం ఏమైనా డబ్బులు ఇచ్చిందా?
అది ఏమీ లేదు, మాకు ఒక్క రూపాయి లేదు.
ఇప్పుడు మానవ హక్కుల కమిషన్కి వచ్చారు కదా, న్యాయమూర్తి గారు ఏమన్నారు మీకు?
మరి ఏమన్నా ఇంకా చెప్తానే ఉన్నారు. కోర్టుకు చేస్తానే అన్నారు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
చిట్లూరు నుంచి.
ఎక్కడ, ఏ జిల్లా, ఎక్కడి నుంచి వచ్చారు?
కామారెడ్డి.
ఏ మండలము?
కామారెడ్డి బిచ్కుంద.
ఏమైంది మీ సమస్య ఏంది?
సమస్య ఏమో సార్, మొన్న బిచ్కుందడంగా కోరి నడిచింది.
ఎప్పుడు?
5 సంవత్సరాలు ముందు. అంటే జేసీబీ గుంతలు పడి మా పిల్లలు చనిపోయారు. గుంతలు పడి మా పిల్లలు చనిపోయారు.
ఎంతమంది?
నలుగురు.
నీ పిల్లలు ఎంతమంది ఉన్నారు?
నా పిల్లలు ఇద్దరు, మా అన్న పిల్లలు, మా అన్న భార్య, మా పిల్లలు.
వాళ్ళు ఎందుకు వెళ్ళారు అటు?
దేవుని కాడికి వెళ్ళి పోతామని వెళ్ళారు.
గవర్నమెంట్ నుంచి ఏమన్నా మీకు డబ్బులు వచ్చినాయా?
ఏం లేదు, గవర్నమెంట్ ఒక్క రూపాయి సాయం లేదు.
మీరు మానవ హక్కుల కమిషన్ను ఆశ్రయించారు కదా, న్యాయమూర్తి గారు ఏమన్నారు?
అవును సార్. ఏమన్నా సాయం చేస్తాను.
ఇట్లా ఓకే అండి, ఇట్లా. అరే.